హాయ్ అండి అందరికీ. Meetho Kaasepu Nenu channel నుండి ముమ్మిడి శ్యామలారాణిని. ఈరోజు మీ ముందుకి ఒక మంచి నవల తీసుకొచ్చాను. ఇలా మంచి నవల అని చెప్పడానికి కారణం, ఈ నవల ఈ మధ్యన రాసింది కాదండి. మృగరాజు సినిమా షూటింగ్లో ఉన్నప్పుడు అనుకుంటానండి, ఒక ప్రకటన చేశారు విజయ్ బాపినీడు గారు. విజయ్ బాపినీడు గారు డైరెక్టర్ గారు, ఆయన గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన చాలా సినిమాలు తీశారు, డైరెక్ట్ కూడా చేశారు. గ్యాంగ్ లీడర్ అండి, నేను మీ అందరికీ గుర్తొస్తుందని చెప్తున్నాను. ఆయన ఒక ప్రకటన చేశారు, మృగరాజు సినిమా తర్వాత చిరంజీవి గారితో నేను ఒక సినిమా చేయాలనుకుంటున్నాను, అది గ్యాంగ్ లీడర్ని మించి ఉండాలి, అంతేకాదు సామాజిక సేవలు అటువంటి టైపులో కొంచెం హ్యూమరస్గా మీరు ఒక మంచి కథను రెడీ చేసి మాకు పంపిస్తే మేము ప్రతి కథని పరిశీలిస్తాం. ఆయన ఇమేజ్కి తగ్గకుండా కథ రాయాలి. ఇంకా నేను ఇక్కడ ఒక విషయం చెప్పదలుచుకున్నాను. అది ఏమిటంటే, ప్రతి కథని పరిశీలించిన తర్వాత మాకు కొన్ని సన్నివేశాలు నచ్చాయి అనుకోండి, ఆ సన్నివేశాలైనా తీసుకుంటాం కథ నచ్చకపోయినా. అంతేకాదు, ఇలాగ చాలా చెబుతూ ఆయన ఒక ప్రకటన ఇచ్చారండి. ఒకవేళ కథ పూర్తిగా నచ్చిందనుకోండి, అది తీసుకుంటాం. మేము వేరే కథలోంచి ఏ సంఘటన తీసుకున్నా సరే పారితోషికం తప్పకుండా ఇస్తాను. ఒకవేళ కథ మాకు పూర్తిగా నచ్చకుండా కొంతవరకు నచ్చినా సరే అంతవరకు మేము ఆ కథను తీసుకొని వేరే కథల నుంచి ఇన్స్పిరేషన్ పొంది మేము అదంతా కలిపి ఒక మంచి కథగా తయారు చేయడానికి మేము ప్రయత్నిస్తాము. మీరు పంపిన కథల్లో చిన్న సీను మాకు నచ్చిన ఆ సీనుని మాకు తగ్గట్టుగా మేము మార్చుకున్నా సరే మీకు డబ్బులు మాత్రం ఇస్తాము అన్న ప్రకటన చూసి నేను చాలా ఇన్స్పైర్ అయ్యి ఎన్ని రోజులు టైం ఉంది ఎప్పటి వరకు అని గబగబా పేపర్ చూశాను. కరెక్ట్గా అప్పటికి మూడే మూడు రోజులు టైం ఉంది. నేను అప్పటికే ఎన్నో వందల కథలు, నావల్స్ రాశాను. మెగాస్టారు చిరంజీవి గారికి కథ అంటే నేను మట్టుకు ఎందుకు ట్రై చేయకూడదు, ఖచ్చితంగా ట్రై చేస్తాను అన్న పట్టుదలతో రెండు రోజుల్లో ఆ కథ పూర్తి చేసి నేను వెంటనే కొరియర్ చేశాను. ఇంట్లో వాళ్ళతో, ఫ్రెండ్స్తో చెబితే, నువ్వు కథ రాసేవు అంతవరకు బాగానే ఉంది, కానీ దాని మీద అత్యాశ పెట్టుకోకు అని వాళ్ళు అనడంతో కొంచెం నిరుత్సాహపడ్డాను. ఆ కథ సెలెక్ట్ కాకపోయినా కనీసం కొన్ని సంఘటనలు కానీ కొన్ని హాస్య సన్నివేశాలు కానీ సెలెక్ట్ అయితే ఎంత బాగుండునో అని అనుకున్నాను. రోజులు దొల్లుతున్నాయి. అనుకోకుండా నాకు ఫోన్ వచ్చింది. ఎవరిదా ఫోను అని ఫోన్ ఎత్తి నేను షాక్ అయ్యాను. నేను విజయ బాపినీడు గారిని, ముమ్మిడి శ్యామలారాణి గారు కావాలి అని అనడంతో నాకు కాళ్ళు చేతులు ఆడలేదు. ఏమిటి నాకు ఫోనా అని అనుకోని మనసులో నేనేనండి ముమ్మిడి శ్యామలారాణిని చెప్పండి అన్నాను. అంటే, అమ్మ చాలా బాగా కథ రాసావు, మాకు నీ కథ చాలా బాగా నచ్చింది, ఎన్నో వేల కథల్లో నీ కథ సెలెక్ట్ అయ్యింది, మెయిన్ కథ మీదే ఉంచుతాం, ఆ కథకి మేము ఎన్నో రకాలుగా మార్చుకుంటాం, అంటే సంఘటనలు కానీ హ్యూమరస్ సీన్స్ కానీ ఇలాంటివన్నీ మేము మార్చుకునే అవకాశం ఉంది, మీ మెయిన్ కథ మాత్రం మీదే ఉంటుంది, ఎన్నో వేల కథలు మాకు వచ్చాయి, ఆ కథల్లో మీ కథ మేము సెలెక్ట్ చేస్తున్నాం అని త్వరలో మీకు తక్కిన విషయాలతో మా నుండి ఫోన్ కానీ లెటర్ కానీ వస్తుంది, అప్పుడు మీరు హైదరాబాద్ రావాల్సి ఉంటుంది అని విజయ బాపినీడు గారు చెప్పడంతో నా గుండె ఆగిపోయినంత పని అయ్యింది. నేను thank you అండి, thank you అన్నారు కానీ ఆపై మాట్లాడలేకపోయాను. విజయ బాపినీడు గారి దగ్గర నుండి ఎప్పుడు ఫోన్ వస్తుందా అని ఎదురు చూడడమే నా పని అయిపోయింది. మృగరాజు సినిమా రిలీజ్ అయ్యింది. ఆ సినిమా అనుకున్నట్లుగా కాకుండా బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా పడడంతో నేను షాక్ అయ్యాను. ఎందుకంటే విజయ బాపినీడు గారు క్లియర్గా మృగరాజు సినిమా రిలీజ్ అయినాక మేము చిరంజీవి గారిని సంప్రదించి ఈ కథ వినిపిస్తాం అని చెప్పడం నాకు గుర్తొచ్చింది. చాలా బాధపడ్డాను. నేను ఇలా ఆగిపోతుందని నాకు తెలియదు. చిరంజీవి గారు చాలా బాధపడుతుంటూ ఉంటారు. ఇలాంటప్పుడు ఈ కథను తీసుకువెళ్ళి చెప్పడం అది ఎందుకో నాకు మనసు అప్పుడే డౌట్ ఏర్పడింది. నేను మనసుని సర్ది పెట్టుకున్నాను. తప్పకుండా వింటారు, కొద్ది రోజులు టైం పడుతుంది, తర్వాత సినిమాలు సక్సెస్లు ఫెయిల్యూర్స్ మామూలే సినీ ఫీల్డ్లో. అలా అని చిరంజీవి గారు కథ వినకుండా ఎలా ఉంటారు, తప్పకుండా వింటారు, ఈసారి కాస్త గట్టిగా కథని సెలెక్ట్ చేసుకుంటారు అని నన్ను నేను సరిపెట్టుకున్నాను. కానీ ఎన్ని నెలలు అవుతున్నా బాపినీడు గారి దగ్గర నుంచి ఫోన్ రాకపోవడంతో నేను చాలా నిరాశపడ్డాను. అలాగని ఫోన్ చేద్దామంటే అప్పుడు సెల్లలు లేవు, ల్యాండ్లైన్కి వచ్చింది వారి ఫోను. అయినా నేను ప్రత్యేకించి ఫోన్ చేయకూడదు కదా, వాళ్ళే చేస్తారు అని ఎదురు చూసి చూసి ఇక ఎంతకీ జవాబు రాకపోవడంతో ఆ కథ గురించి నేను మర్చిపోయాను. అదేనండి అల్లుడంటే ఎలా ఉండాలి. కానీ చాలా బాధపడేదాన్ని. అంతేకాదు, నేను చెప్పడం మర్చిపోయాను. నాతో ఫోన్లో మాట్లాడినాక ఆయన నాకు పోస్ట్లో ఒక కవర్ పంపారు. ఆ కవరులో విజయ బాపినీడు గారి అడ్రస్తో పాటు ఒక గుర్తుంటుంది వాళ్ళది, ఆ సింబల్ కూడా వేస్తూ లెటరు పంపారు. ఆ లెటర్ సైజు వైట్ పేపర్ అంత సైజు ఉంది. అందులో ఎన్నో వేల కథల్లో నా కథ సెలెక్ట్ అయినట్లు నేను ఇందాక చెప్పినవన్నీ కూడా అందులో వ్రాసి ఉంది. అప్పుడు నాకేమనిపించిందంటే, ఇలా కథ సెలెక్ట్ అయిన వాళ్ళకి మాత్రమే విజయ బాపినీడు గారు ఫోన్ చేసి మాట్లాడతారా, తక్కిన వాళ్ళందరికీ ఇలా లెటర్స్ పంపిస్తారా? సేమ్ విజయ బాపినీడు గారు ఏమైతే చెప్పారో అవన్నీ ఆ లెటర్లో ఉన్నాయి. ఆ లెటర్ ఇప్పటికీ నేను భద్రంగా దాచుకున్నాను. ఎన్నాళ్ళు ఎదురు చూసినా ఆ కథ గురించి కానీ, లేకపోతే మేము ఈ ప్రాజెక్ట్ ఆపేసామని కానీ ఎటువంటి సమాచారం విజయ్ బాపినీడు గారి దగ్గర నుండి అందలేదు. నేను బాధపడడం తప్ప ఏం చేయగలను? ఆ విషయం అలా మర్చిపోవడానికి ప్రయత్నించాను. తర్వాత నేను ఎన్నో నవల్స్ రాశాను. ఆ నవల్స్ అన్నీ కూడా ఎమెస్కోలో పబ్లిష్ అవుతూ వస్తున్నాయి. ఎమెస్కో అంటే చాలా పెద్ద సంస్థ, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎన్ని నవల్స్ రాస్తున్నా సరే నా మనసులో ఏదో బాధ. చిరంజీవి గారికి నా కథ సెలెక్ట్ అయ్యి ఉంటే నేను ఈరోజు ఎంతో సంతోషంగా ఉండేదాన్ని. కానీ అంత అదృష్టం నాకు లేదు అన్నట్లు చెప్పడం మర్చాను. విజయ్ బాపినీడు గారు పది పేజీలకు మించి కథ రాయకూడదు అని చెప్పారు. పది పేజీల్లో నేను మొత్తం అంతా రాయడానికి చాలా శ్రమ పడ్డాను అప్పట్లో. కానీ ఆ పది పేజీల కథ భద్రంగా ఉంచుకున్నాను. నవల్స్ రాస్తున్నా సరే ఎక్కడో ఏదో బాధ పడుతూనే ఉన్నాను. సడన్గా చిరంజీవి గారు నూట యాభై సినిమా వస్తుంది, వెళ్ళి కథలు వింటున్నారు, చాలా పెద్ద పెద్ద రైటర్స్ రాసిన కథలు వింటున్నారు అన్న ప్రకటనలు చూసి నేను చాలా నిరుత్సాహపడ్డాను. ఆ కథ ఆయన దగ్గరికి ఎలా వెళ్తుంది, వెళ్ళడం ఇంపాసిబుల్, అయ్యో అని బాధపడ్డాను. తర్వాత నేను ఎమెస్కో వాళ్ళకి నవల రాస్తున్నప్పుడు ఈ కథని, అదేనండి పది పేజీల కథని ఎందుకు వదిలేయడం, నవల కింద రాసుకుంటాను అన్న ఉద్దేశంతో నేను నవల కింద రాయడం మొదలుపెట్టాను. ఏ కారణం చేతనైనా చిరంజీవి గారు దృష్టికి ఈ నవల వెళ్తే తప్పకుండా ఆయనకి నా కథ మొత్తం కాకపోయినా ఎంతో కొంత నచ్చుతుంది అన్న ఆశ నాలో బయలుదేరింది. అందుకనే నేను చాలా జాగ్రత్తగా నవల రాశాను, ఎమెస్కో వాళ్ళకి పంపించాను. కానీ ఆ నవల వచ్చేటప్పటికే చిరంజీవి గారి సినిమా స్టార్ట్ అయిపోయింది. చాలా నిరుత్సాహపడ్డాను. కానీ అల్లుడంటే ఇలాగుండాలి నవల నాకు చాలా మంచి పేరు తీసుకొచ్చింది. పేరుతో పాటు చాలామంది ఇది మీరు చిరంజీవి గారి కోసమే రాశారు కదా అని అడగడం మొదలుపెట్టారు. అంతే, నా సంతోషానికి అంతులేదు. రైటర్కి అంతకన్నా కావాల్సింది ఏముంది చెప్పండి. రెండు వేల పద్దెనిమిదిలో చిరంజీవి గారి సినిమా నూట యాభైవ సినిమా ఖైదీ వచ్చింది. అప్పటికి నా నవల ఇంకా ఎమెస్కో వాళ్ళ దగ్గరే ఉంది. తర్వాత పబ్లిష్ అయ్యి మార్కెట్లోకి వచ్చేటప్పటికి సినిమా వచ్చేసింది. నేను రాసింది రెండు వేల పదిహేడు కదా, సినిమా సెలెక్ట్ అయిపోవడం కదా. అప్పటికే టీవీల్లో, ఛానల్స్లో, న్యూస్లో చిరంజీవి గారి సినిమా సెలెక్ట్ అయిపోయింది, వివి వినాయక్ గారు డైరెక్టర్ అని రావడం చూసి ఓ పక్క సంతోషించాను, మరో ప్రక్క అయ్యో నా కథ చూద్దురేమో అన్న పిచ్చి ఆశ నాలో ఉండేది. ఇదండి అల్లుడంటే ఇలా ఉండాలి కథ.
ఆన్లైన్లో ముమ్మిడి శ్యామలారాణి రైటర్ అంటే నేను వ్రాసిన నవల్స్ అన్నీ కూడా మీకు కనిపిస్తాయి. వేరియస్ బుక్ షాపుల్లో కూడా కొన్ని నవల్స్ ఉంటాయి, కొన్ని నవల్స్ వేరే షాపుల్లో ఉంటాయి. ఏదైనా ఆన్లైన్లోని మనం చూసుకోవచ్చండి. అమెజాన్లో అయితే మాత్రం ఈ జానీదేవ్ అల్లుడంటే ఎలా ఉండాలి సేల్కి పెట్టారు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే సాహితీ ప్రియులు చాలామంది ఉంటారు. దానికి కారణం నేను వృద్ధాప్యం శాపమా అన్న నవల రాసినప్పుడు ఆన్లైన్లో చూసి లండన్లోని వేరియస్ కంట్రీస్లో ఉన్న మన తెలుగు వాళ్ళు చదివి నాకు వెంటనే ఫోన్ చేశారు. అదంతా చాలా పెద్ద కథ అండి. వాళ్ళు హైదరాబాద్ వచ్చినప్పుడు అందులో ఇద్దరు ముగ్గురు అండి, హైదరాబాద్ అంటే వాళ్ళ నేటివ్ ప్లేసు, మా ఇంటికి నన్ను కలవడానికి వచ్చారు. ఇది మీరు ఎదుర్కొన్న సమస్యే, మీరు కథ రూపంలో రాశారు, మీకు ఇంత పెద్ద సమస్య ఉందా అని అడిగారు. ఆ కథ నేను కొందరి జీవితాలు చూసి వ్రాసిందేనండి. అది ఎవరో కాదు, మా దగ్గర చుట్టాల్లోనే స్నేహితుల్లో కూడా జరిగిన సంఘటనలే వృద్ధాప్యం శాపమా అని. నేను ఎక్కువగా సమాజంలో జరుగుతున్న సంఘటనలు చూసినాకే నాకు రాయాలని బుద్ధి పుడుతుందండి. ఏ సంఘటన అయితే నా మనసుని హత్తుకుంటుందో ఆ సంఘటన పొడిగిస్తూ కథ రాస్తాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే సాహితీ ప్రియులు ఎవరైనా ఉంటే గూగుల్లో కూడా నా పేరు సెర్చ్ చేస్తే నేను వ్రాసిన కథలు, నవల్స్ అన్నీ కూడా వస్తాయి. ఈ అల్లుడంటే ఇలా ఉండాలి నవల నేను అప్లోడ్ చేసే ముందు మీకు చిన్న మెసేజ్ కూడా పెడతానండి. ఎందుకంటే అది ఎప్పుడు వస్తుందో నేను ఇప్పటికప్పుడు అనుకున్నానండి ఇది ఆన్లైన్లో పెడదామని. ఇంకా నేను ఆ నవల్ని అలా ఎవరికీ ఇవ్వలేదు. చాలామంది అడుగుతున్నారు, చిన్న చిన్న డైరెక్టర్స్ అదీను, వాళ్ళు లాభం లేదని చెప్పి నేను ఇవ్వలేదండి. ఇప్పుడు చిన్న చిన్న డైరెక్టర్స్ అంటే కొత్తగా వస్తున్న వాళ్ళండి. ఇది పెద్ద సబ్జెక్టు, ఇది వాళ్ళు డీల్ చేయరండి. ఎక్కువ లవ్ సబ్జెక్ట్సే కదా ఈ మధ్యన ఈ కొత్త డైరెక్టర్స్, న్యూ డైరెక్టర్స్ చేస్తున్నారు. ఇది మంచి కథ కదా అన్న ఉద్దేశంతో నేను ఎవరికి ఇవ్వలేదు. ఇది నేను ఆల్రెడీ రిజిస్టర్ కూడా చేయించాను. మీ అందరూ వినాలనుకుంటే నేను తప్పకుండా త్వరలో అల్లుడంటే ఇలా ఉండాలి నవల అప్లోడ్ చేస్తానండి. నేను పెట్టిన విజయ్ బాపినీడు గారి లెటరు అది కూడా వీలైతే చూడండి. ఉంటాను, బై, టేక్ కేర్.